Hi friends, welcome back to my channel all in one ujwala. ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అమ్మ అయితే అమ్మాయికి ఓణీలు ఇస్తానని చెప్పింది. ఇక్కడైతే మేము ఏ ఫంక్షన్ చేసుకున్నా అమ్మవారికి అయితే మొక్కు, అమ్మవారి దగ్గరికి వచ్చి ఫంక్షన్ అయితే సక్రమంగా జరగాలని దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకొని అయితే వెళ్ళేవాళ్ళం. అయితే కృష్ణ డెలివరీ అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే మేమైతే క్షేమంగా రావాలని చెప్పి మా వారైతే అమ్మవారికి పొంగళ్ళను వేటను సమర్పిస్తానని మొక్కున్నారు. మేమైతే డెలివరీ అయ్యి సేఫ్గా క్షేమంగా వచ్చాము. ఆ మొక్కు తెచ్చుకోవడానికి అయితే ఇప్పుడైతే ఫస్ట్ మార్నింగ్ లేవగానే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళగానే ఫస్ట్ అయితే నేనైతే పొంగల్ పెట్టేశాను. కృష్ణ అయితే కొండ అయితే వెతుకోలేదని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఆ తర్వాత పొంగల్ పెట్టడం అయిపోయిన తర్వాత పొంగల్ కొండలు తీసుకొని అమ్మవారికి తీసుకొచ్చిన వేటను అయితే తీసుకొని గుడి చుట్టూ అయితే 3 సార్లు అయితే ప్రదక్షిణలు చేసాము. ప్రదక్షిణలు చేసి అయిపోయిన తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్ళాము. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత అయితే టెంపుల్లో వీడియో తీయకూడదు కదా, కాబట్టి అయితే కెమెరా పక్కన పెట్టేసి కృష్ణ చేత అయితే అమ్మవారికి పొంగల్ అయితే సమర్పించాను. పొంగల్ సమర్పించిన తర్వాత కృష్ణ మా వారు ఇద్దరు కలిసి అయితే కొబ్బరికాయ కొట్టారు. కొబ్బరికాయ కొట్టేసి అయితే అమ్మవారికి సాయంత్రం ఫంక్షన్ అయితే చాలా చక్కగా జరగాలని చెప్పి దండం అయితే పెట్టేసుకొని అయితే మేము అందరం కలిసి బయలుదేరి అయితే వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి డెకరేషన్ పనులు అయితే స్టార్ట్ చేశారు. సాంగ్స్ పెట్టగానే పిల్లలు చూడండి, అసలు నా మేనకోడలు అయితే అస్సలు ఆగటం లేదు. పైన ఎవరికి చిక్కకుండా పరిగెత్తుంది అనమాట. కింద పడతామని చెప్పినా కానీ వినకుండా కానీ మా ఆల్వార్ మోక్షి అయితే డ్యాన్స్లు అయితే వేసేస్తున్నారు. కానీ ఈ ఫంక్షన్లో ఎప్పుడైతే ఏ వీడియో అయినా నా కృష్ణ తీసేదనమాట. కృష్ణ స్టేజ్ మీద ఉండటంతో వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరు. ఈ సెల్ ఎవరికో ఇస్తే మా తమ్ముడు వాడికి గుర్తొచ్చినప్పుడు కొంచెం కొంచెం అయితే తీశాడు. పిల్లలకైతే మా తమ్ముడు అయితే బట్టలు అయితే పెట్టేశారు. వాళ్ళిద్దరికి చక్కగా పంచలు అవి కట్టేసి కృష్ణకు ఓని వేసి కూర్చోబెట్టారు. నేనైతే వచ్చిన రిలేటివ్స్ని రిసీవ్ చేసుకోవడంలో చాలా బిజీ అయిపోయాము నేను మా వారు. మా తమ్ముడు బట్టలు చేసిన తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు మా మరదలు ముగ్గురు అయితే కొంచెం అయితే అక్కడ కూర్చొని ఫోటోలు అయితే దిగేశారు. నేను ఎక్కడున్నానో నాకే తెలియదు అనమాట. ఈ ఫోను ఎవరు తీసారో వీడియో కూడా తెలియదు. ఈ ఫంక్షన్కి చాలామంది వచ్చారు, కానీ వచ్చిన వాళ్ళందరినీ వీడియో తీయడం అయితే అస్సలు కుదరలేదు. వచ్చిన వాళ్ళందరికీ అయితే నా తరపున చాలా చాలా thanks. వచ్చిన ప్రతి ఒక్కరు మా పిల్లల్ని ఆశీర్వదించారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. తర్వాత అయితే మా ఆడపడుచులు చూడండి, నా మేనల్లులతో ఫోటో తీయని చెప్పి మా పెద్ద ఆడపడుచు మా చిన్న ఆడపడుచు ఉన్నారు. తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళందరూ అయితే ఎక్కేశారు. మా ఆడపడుచులు మా బావగారు వాళ్ళు. ఇదే మా ఫ్యామిలీ అనమాట. మా తోడుకోడలు అయితే రాలేదు, వాళ్ళైతే మిస్ అయిపోయారు. చూడండి మా ఫ్యామిలీ ఎంత చక్కగా ఉందో. అందరూ కలిసి ఒక ఫోటో అయితే తీసేసుకున్నారు. నేనేమో కింద ఉన్నాను, నన్ను అయితే పిలవలేదనమాట వాళ్ళు, వాళ్ళ వరకే దిగారు. తర్వాత వీడియోలో చూస్తే కానీ అర్థం కాలేదు నన్ను పిలవకుండా వాళ్ళు ఫొటోస్ దిగారని. ఆ తర్వాత మళ్ళీ అయితే నేనైతే వచ్చి మా ఆడపడుచులు అందరితో కలిసి ఒక ఫోటో అయితే దిగేశాను. నేను మా తోడుకోళ్ళు ఒక్కరమే ఉన్నాం, మిగిలిన వాళ్ళందరూ మా ఆడపడుచులే అనమాట. ఆ తర్వాత మా అన్నయ్య వాళ్ళ మరిది అనమాట. ఇద్దరు కలిసి స్టేజ్ మీద ఫోటో దిగేశారు. వీడియో తీయని వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఆ కెమెరా ఆ రోజు నా దగ్గర లేదు కాబట్టి ఎవరు వీడియో తీశారో కూడా నాకు తెలియదు. ఇదైతే మా అమ్మ వాళ్ళ అన్నయ్య తమ్ముడు అనమాట, వాళ్ళ ఫ్యామిలీ.
మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, వదిన, మా మరదలు. వీళ్ళేమో మా పెద్ద మామయ్య కొడుకు, కోడలు, బుడ్డోడు. వీడైతే మాత్రం అస్సలు నిలబడట్లేదు ఫొటోస్కి మాత్రం. ఒక్క ఫోటో దిగమంటే అటు తిరిగి ఇటు తిరిగి ఎలాగో దిగేశారు. ఆ తర్వాత మా ఆడపడుచు వాళ్ళందరూ పిల్లలకి బట్టలు అయితే పెట్టేశారు. మా చిన్నోడు పెద్దోడు అయితే అప్పటికే నిద్రపోయారు. పడుకోమంటే అస్సలు పడుకోలేదు. లాస్ట్కి అయితే కృష్ణ ఒకదంతా ఫొటోస్ దిగేశారు అందరూ. వాళ్ళ పిల్లలు, మా కోడళ్ళు, మా కూతురు అనమాట. మేమందరం ఒక ఫొటోస్ దిగేసాము ఫైనల్గా. తర్వాత ఆడపిల్లల్లో మా సాయిబంగ ఒక్కతే వచ్చింది. మేమిద్దరం గుర్తుగా ఉంటాయని చెప్పి వాళ్ళిద్దరికి ఒక ఫోటో అయితే దిగారు. ఆ తర్వాత నేను మా వారు కృష్ణతో ఒక్క ఫోటో కూడా దిగలేదు. అందరం కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో కూడా లేదు. ఒక ఫోటో అయితే దిగేసాము లాస్ట్లో. ఆ తర్వాత కృష్ణ వాళ్ళ అన్నయ్య ఒక ఫోటో దిగారు. ఆంటీ వాళ్ళందరూ కలిసి ఒక ఫోటో దిగేశారు. తర్వాత మా పెదనాన్న వాళ్ళు వచ్చి ఒక ఫోటో అయితే దిగారు. తర్వాత మా అన్నయ్య వదిన, ఆ తర్వాత ఏమో మా అక్క, పక్కనే వాళ్ళ అమ్మాయి అనమాట. ఆ తర్వాత మా అన్నయ్య, మా బాబాయ్, ఇలా చాలామంది వచ్చారు. చాలామందిని అయితే వీడియోస్ అయితే మిస్ అయిపోయాయి. వాళ్ళందరూ ఏమనుకోవద్దు, ఎందుకంటే ఆ రోజు వెళ్ళి ఎవరు వీడియోస్ తీసారో కూడా నేను చూడలేదు. ఆ తర్వాత మా అన్న మా వదిన నుంచి గిఫ్ట్ ఇచ్చాడు. వాడు చూడండి, నీ గిఫ్ట్ తల మీద పెట్టుకొని ఆ పిల్ల తల మీద పెట్టి ఒక ఫోటో అయితే తీయమంటున్నాడు. ఆ తర్వాత మా అన్నయ్యకి కృష్ణ అంటే చాలా ఇష్టం. ఒకసారి అయితే ఎత్తుకొని ఒక ఫోటో దిగేశాడు. ఆ తర్వాత మా చెల్లి, మా మరిది అనమాట. పిల్లలైతే చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. పాటలు పెడితే ఎగురు డ్యాన్స్లు వేస్తూ చూడండి ఎంత బాగా వేస్తున్నారు స్టేజ్ మీద. తర్వాత ఏమో ఫైనల్గా మగపిల్లలందరూ అప్పుడు దాకా వంటల దగ్గర వడ్డించి అప్పుడైతే ఫోటో దిగేశారు. లాస్ట్ అండ్ ఫైనల్లో మొత్తం కలిసి ఒక ఫోటో అయితే దిగారు. ఫస్ట్ నుంచి ఒక్క ఫోటో కూడా లేదనమాట. వాళ్ళని అప్పుడు దాకా వడ్డించి అలసిపోయారనమాట. ఫైనల్గా ఒక ఫోటో దిగేశారు. తర్వాత అయితే అదే రోజు మా తమ్ముడు పెళ్లి రోజు అనమాట. వాడు పెళ్ళి అయ్యి 3 ఇయర్స్ కంప్లీట్ అయింది. కేక్ అయితే తీసుకొచ్చారు. అదే స్టేజ్ మీద కేక్ అయితే కట్ చేశారు. వాళ్ళు ఫస్ట్ పెళ్లి రోజు కూడా జరుపుకోలేదు. వాళ్ళు పెళ్ళైన తర్వాత ఫస్ట్ జరుపుకుంటున్న పెళ్లి రోజు ఇదే అనమాట. కేక్ తెచ్చుకొని ఎట్లాగో సందర్భం కలిసి వచ్చింది కదా అని చెప్పి అందరూ ఉన్నారని చెప్పి మా బావ వాళ్ళు అయితే వెళ్ళి కేక్ తీసుకొచ్చారు. తెచ్చిన సంగతి కూడా మాకు తెలియదు అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఆ స్టేజ్ మీద అయితే కేక్ అయితే కట్ చేశారు. ఆ తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక ఫోటో అయితే దిగేసాము. మొత్తం ఉన్నారు ఇక్కడ మా నాన్న, మా పెద్దనాన్న, మా బాబాయి, అలాగే మా పెద్ద మావయ్య, మా చిన్న మావయ్య తప్ప నుంచి మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు ఈ ఫొటోస్లో. ఇదైతే ఫ్యామిలీ సెట్ చేయడానికి ఒక 5 మినిట్స్ పట్టింది, నువ్వెక్కడ నేనెక్కడ అని. ఫైనల్గా అయితే ఒక చిన్న ఫోటో అయితే తీసేసుకున్నాం ఫ్యామిలీ మొత్తం సెట్ అయిన తర్వాత. ఈ ఫొటోస్ ఇవన్నీ చూసుకున్నప్పుడు చాలా మెమరబుల్గా ఉంటుంది కదా. నేనైతే ఈ వీడియోస్ నా గుర్తు కోసం నేను పెట్టుకుంటున్నాను, ఎవరి కోసం అయితే నేను పెట్టట్లేదు అనమాట. ఎవరేమనుకున్నా నేనేమీ ఫీల్ అవ్వను అసలు. ఆ తర్వాత ఒక్కొక్కరిగా పైకి ఎక్కడం దిగటం ఇదే సరిపోయింది. ఫ్యామిలీ ఫోటో అంటే అందరూ కలిసి సెట్ అయితేనే కదా బాగుండేది. ఆ తర్వాత మీరందరైనా ఫొటోస్ దిగేది, నేను మా అక్క కూడా దిగుతామని చెప్పి మా అమ్మ నన్ను మా అక్కను ఒక ఫోటో తీయండి మేము గుర్తుంటామని చెప్పి ఒక ఫోటో తీయించుకుంది. మా పిన్ని అయితే మిస్ అయిపోయింది అనమాట ఇక్కడ. మా పిన్ని కూడా ఉంటే మా అమ్మ వాళ్ళు ముగ్గురు కలిసి ఒక ఫోటో తీయించుకునే వాళ్ళు, ఎంత బాగుండేది. కానీ మా పిన్ని అయితే మిస్ అయిపోయింది. ఈసారి మా పిన్ని మా బాబాయ్ రాకుండా మా తమ్ముడిని మా మరదలను అయితే పంపించింది అనమాట. అందుకని మా పిన్ని ఏమో రాలేదు, ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయని చెప్పి.
ఫైనల్గా ఫంక్షన్ అంతా అయితే చాలా బాగా జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు అయితే మా పిల్లల్ని అయితే ఆశీర్వదించారు. చాలా thanks అండి అందరికీ. నేను పిలవంగానే ఇంత దూరం అయినా వచ్చిన ప్రతి ఒక్కరికి. ఫైనల్గా అయితే వీళ్ళందరూ అయితే ఒక పాటకైతే డ్యాన్స్ చేశారు. మా కృష్ణ అయితే వేద్దామా వద్దని చెప్పి అనుకుంది. ఆ శారీతో వేయటం అస్సలు కుదరట్లేదు దానికి. మా అక్క మా చెల్లి అయితే కొంచెం డ్యాన్స్ వేశారు. వీళ్ళకంటే కూడా నా చిన్నారి పొన్నారు మేనకోడలు నా కూతురు అయితే వేశారు. సూపర్గా వేశారు వాళ్ళిద్దరూ. ఫైనల్గా ఫంక్షన్ అయితే చాలా చక్కగా జరిగింది. మీకైతే వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పి వెళ్తూ వెళ్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.